నేలకొండపల్లి గ్రామంలో శాంతి ఉండేది. రైతులు పొలాల్లో శ్రమించేవారు, పిల్లలు చెరువు దగ్గర ఆడుకునేవారు. కాని ఒక రాత్రి పండిన వరి మొత్తం పంట అదృశ్యమైంది. ఒక్క గింజ కూడా లేదు. రాము, సర్పంచ్, అందరినీ కలిపి ప్రశ్నించాడు, ఒక్క రాత్రిలో మన పంటను ఎవరు దొంగిలించారు? గాడి జాడలు లేవు, పాదముద్రలు లేవు. అదేమి మాయ? గ్రామస్తులు మంత్రాలు, దయ్యాలు, శాపం గురించి గుసగుసలాడుకున్నారు. లక్ష్మి టీచర్కు పొలం దగ్గర విచిత్రమైన గుర్తు కనిపించింది. కోటి గొర్రెల పిల్లవాడు. అతను రాత్రి పాత దేవాలయం దగ్గర నీడను చూసినట్లు చెప్పాడు. అదే సమయంలో వెంకన్న సోమరిపోతూ అకస్మాత్తుగా పిల్లలకు మిఠాయిలు కొనడానికి డబ్బు తెచ్చుకున్నాడు. అనుమానం. గంగారాం, గ్రామ డిటెక్టివ్, ఎవడో కోడిపిల్ల దొంగను పట్టినవాడు, పరిశోధించాడు. అతను పొలాల క్రింద ఒక రహస్య సొరంగాన్ని కనుగొన్నాడు. అది రాజారెడ్డి గిడ్డంగి వైపు పోతుంది. లోపల దొంగతనం చేసిన ధాన్యం ఉంది. దొంగ వెంకన్నే, కాని అతను ఒంటరిగా పనిచేయలేదు. రాజారెడ్డి, దురాశగల జమీందారు, ఈ పనికి కారణం. అతను గ్రామస్తులను భయభ్రాంతులను చేస్తూ నేరుగా నల్లబజార్లో పంటను అమ్మాలని ప్లాన్ చేశాడు. గ్రామస్తులు వెంకన్నను కొయ్యకు కట్టి బాగా గద్దించి రాజారెడ్డిని పోలీసులకు ఇచ్చారు. పంట తిరిగి వచ్చింది. బోన, జానపద గీతాలు మరియు గొప్ప విందుతో వేడుకలు ప్రారంభమయ్యాయి. నీతి: దురాశకు గ్రామంలో స్థానం లేదు. నమ్మకమే నిజమైన సంపద.